ఏపీలో ఐదేళ్లుగా నాసిరకం మద్యంతో జనాల్ని నిలువు దోపిడీ చేసిన మద్యం పాలసీకి త్వరలో ఫుల్ స్టాప్ పడనుంది. ఊరు పేరు లేని బ్రాండ్లతో జనం ఇల్లు ఒళ్ళు గుల్ల చేసిన జే బ్రాండ్ మద్యానికి అడ్డుకట్ట పడనుంది. మద్యం బ్రాండ్లు నాణ్యతతో సంబంధం లేకుండా కేవలం జేబులో డబ్బులు బట్టి మద్యాన్ని కొనుక్కోవాల్సిన దుస్థితి కల్పించారు. వైసీపీ ఘోర పరాజయానికి కారణమైన అంశాల్లో మద్యం ధరలు కీలకంగా పనిచేశాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సంపూర్ణ మద్య నిషేధం నినాదంతో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి మద్యం షాపుల నియంత్రణ కట్టడి పేరుతో తొలి ఏడాది హంగామా చేశారు. మద్యం కొనాలంటేనే షాక్ కొట్టే పరిస్థితులు కల్పిస్తామని ఆర్భాటంగా ప్రకటించారు. మద్యం విక్రయాల్ని నియంత్రించి చివరి ఏడాది నాటికి పూర్తి స్థాయిలో నిషేధాన్ని అమలు చేస్తామని ప్రకటించారు. కొత్త పాలసీ ప్రకటించకముందే మద్యం ధరల్ని రెండు రెట్లు పెంచేశారు. జనం గగ్గోలు పెట్టినా ఖాతరు చేయలేదు. కర్ణాటక, తమిళనాడు, ఒడిశా, యానం, తెలంగాణ రాష్ట్రాలతో సరిహద్దులు ఉన్న ఏపీలో ఇతర రాష్ట్రాల మద్యం రానివ్వకుండా అడ్డుకోవడానికి సెబ్ అనే కొత్త వ్యవస్థను ఏర్పాటు చేశారు. తలా తోకలేని తలతిక్క నిర్ణయాలతో తొలి ఏడాదే జనం నుంచి తీవ్ర వ్యతిరేకత మూటకట్టుకున్నారు. ఏపీలో తయారవుతున్న నాసిక రకం మద్యాన్ని అధిక ధరలకు కొనలేక పొరుగు రాష్ట్రాలకు వెళ్లి మద్యం తాగిన వారిపై కూడా కేసులు బనాయించారు. ఇలా వేలాది మందిపై సెబ్ అక్రమ కేసులు నమోదు చేసింది. ఒకటి రెండు బాటిళ్లు తెచ్చుకునే కూలీలు కూడా అక్రమ కేసులతో జైళ్లకు వెళ్లాల్సి వచ్చింది. రాష్ట్రంలో పొరుగు రాష్ట్రాలతో సరిహద్దులు ఉన్న ప్రతి జిల్లాలో ఇలాంటి వేలాది ఘటనలు చోటు చేసుకున్నాయి. మద్యం కొన్నందుకు జైలుకెళ్లాల్సిన పరిస్థితిపై జనం రగిలిపోయారు. ఎవరి డబ్బులతో వారు మద్యం కొనుగోలు చేసినా ప్రభుత్వ మద్యం దుకాణాల ముందు బిచ్చగాళ్లను చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి దక్కింది. ఏపీలో మద్యం విక్రయాలను మించిన ఆదాయం మరొకటి లేదు. మద్యం ధరల్ని రెండు రెట్లు పెంచేసి ఆ తర్వాత జనం నాటుసారా ప్రత్యామ్నాయ మత్తు పదార్థాలకు బానిసలవుతున్నారని గ్రహించి ధరల్ని కొద్దిగా తగ్గించింది. రెండు వేల పంతొమ్మిది నాటి ధరలతో పోలిస్తే దాదాపు రెట్టింపు ధరలకు స్థిరీకరించారు. ప్రభుత్వ ఆదాయం మద్యం విక్రయాల ద్వారా రెండు వేల పంతొమ్మిదిలో పదహారు వేల కోట్లు ఉంటే ప్రస్తుతం ముప్పై వేల కోట్లకు చేరువలో ఉంది. మద్యం విక్రయాల ద్వారా వచ్చే ఆదాయంతోనే అమ్మఒడి వంటి పథకాలను అమలు చేయాలని జగన్ ప్రభుత్వం నిర్ణయించింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు రెండు మూడు నెలల ముందు TDP ప్రభుత్వం క్వార్టర్ బాటిల్కు పది నుంచి ఇరవై రూపాయల ధరలను సవరించింది. దానిపైనే వైసీపీ పెద్ద ఎత్తున ప్రచారం నిర్వహించింది. ఇక వైసీపీ ప్రభుత్వంలో మద్యం షాపుల్లో మద్యం కొనడానికి వచ్చేవారిని సిబ్బంది పురుగుల్లా చూసేవారు. ప్రభుత్వ మద్యం దుకాణాలంటేనే ప్రజల్లో ఏహ్యభావం కలిగింది. రోజు కూలీలు, అసంఘటిత రంగ కార్మికుల్లో జగన్మోహన్ రెడ్డిపై తీవ్ర వ్యతిరేకత ఏర్పడటానికి ప్రభుత్వ మద్యం దుకాణాలు కీలక పాత్ర పోషించాయి. ఏపీలో మద్యం విక్రయాలు కురిపిస్తున్న లాభాలను చూసి పొరుగు రాష్ట్రాలకు కూడా కన్నుకుట్టింది. తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లో కూడా మద్యం ధరలను ఏపీతో పాటు పెంచేశారు. అయితే ఏపీ మద్యానికి ఇతర రాష్ట్రాల మద్యానికి నాణ్యతలో స్పష్టమైన తేడా ఉంది. బ్రాండ్లు ఒకటే అయినా ఆంధ్ర మద్యం అంటేనే భయపడే పరిస్థితులు నెలకొన్నాయి. త్వరలో రానున్న కొత్త మద్యం పాలసీతో కొంతమేర ధరలు తగ్గే అవకాశాలున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం మద్యం ద్వారా ప్రభుత్వ ఖజానాకు భారీగా ఆదాయం వస్తున్నా అది ప్రజల నుంచి తీసుకుని ప్రజలకే ఇస్తున్నదనే విషయాన్ని చంద్రబాబు గుర్తించారు. సంక్షేమ పథకాలను అందుకునే వర్గాల ప్రజలే మద్యం ద్వారా ప్రభుత్వానికి భారీగా చెల్లిస్తున్నారని గ్రహించారు. ప్రజలపై ఆ భారం కొంతమేరకైనా తగ్గించే అవకాశాలున్నాయని చెబుతున్నారు.
ధరల విషయంలో మధ్య మార్గంలో వాటిని స్థిరీకరించేందుకు కసరత్తు చేస్తున్నారు. దీంతో పాటు మద్యం బ్రాండ్లు నాణ్యత విషయంలో కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. ప్రభుత్వానికి వచ్చే ఆదాయాన్ని నష్టపోకుండా కొత్త విధానాలను ఖరారు చేసే అవకాశం ఉంది.